అమ్మా,
నీళ్ళు మూల బాధపడిపోతున్నామండి.
ఏంటి సమస్యలు చాలా ఉన్నాయి, మనం ఎలాగైనా రివ్యూ చేయాలి కంపల్సరీ.
ఎప్పటి నుంచో చెప్తున్నామండి.
సమ్మర్ కదా, ఇబ్బంది వచ్చేది.
సైడ్ కాలు వేస్తాం.
మేము కుళాయిలండి,
మోటార్లు పెట్టి లాగేస్తున్నారు ఇక్కడ.
అవి మనకు తెలియదండి. మోటార్ అంటే చాలా మందికి ఉన్నాయండి.
చెప్పరు, మీరు చెప్పరు. అది
ఎవరిని మన పేరు తీయలేం కదండి.
అంటే మోటార్లు పెట్టి లాగేస్తున్నారు మేడం.
మళ్ళీ వచ్చేస్తారు జగన్. ఈరోజు గడప గడపకి కూడా మేము తిరగడం జరిగింది.
కొంచెం కెమెరా
ఓటర్ని కూడా కలవడం జరిగింది. అందరూ చాలా సానుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారు ఇచ్చిన పథకాల మీద అందరూ నమ్మకంతో ఉన్నారు.
బయటికి పెట్టు.
అంతేకాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా పేదలందరూ ఒక్కటే చెప్పడం జరిగింది. చాలా మంది ఇందులో గుమ్మాల్లో కూర్చుని కదలలేక పెన్షన్ కోసం కంటనీరు పెట్టుకుంటున్నారు. మమ్మల్ని ఎక్కడికో రమ్మంటున్నారు, ఎక్కడికో తీసుకెళ్తున్నారు, మాకు ఇచ్చి బాబు రాలేదు, వాలంటీర్ బాబు రాలేదు, జగన్ గారు ఎందుకు పంపలేదు, జగన్ గారు పంపించండి అని చెప్పి వాళ్ళు అక్కడుండే నాయకులు కానీ పెద్దలు కానీ అందరూ అడుగుతుంటే చెప్తున్నారు. వాళ్ళు ప్రతిపక్షాలు ఇంత కుట్ర చేసి మా మీద ఎందుకు ఇంత కక్ష తీర్చుకుంటున్నారు, మా మీద ఎందుకు జగన్ బాబు వాలంటీర్లు పంపించి మాకు ఇబ్బంది లేకుండా చేస్తుంటే ఈ 4 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎందుకు తీసేయాలి? మేము ఖచ్చితంగా జగన్ గారినే వేసుకుంటాం, జగన్ గారిని నెగ్గించుకుంటాం, మళ్ళీ వస్తే మా ఇంటి దగ్గరికే మా పెన్షన్ ఇస్తారని చెప్పి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే ప్రజల్ని ప్రజారంజక పాలన ఎవరిది, ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన ఎవరిది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి జగన్ గారు ఆలోచన ఒక్కటే, జగన్ గారు మనసు నిండా ఒక్కటే, ప్రజలకి మంచి జరగాలి, ప్రజలకి ఆరోగ్యం ఉండాలి, ప్రజలకి విద్య ఉండాలి, ప్రజలకి పథకాలు అందాలి, ప్రజలు తిరిగే గ్రామాల్లో మంచినీరు ఉండాలి, అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళకి అందాలి, వాళ్ళ జీవనం బాగుండాలని ఆలోచన చేస్తారు. అందుకోసమే జనం మనసులో జగన్ గారు సుస్థిరంగా నిలిచిపోయి ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు జగన్ గారితో పాటు నాకు అవకాశం ఇవ్వటం జరిగింది. చలమలశెట్టి సునీల్ గారికి ఎంపీగా అవకాశం ఇవ్వడం జరిగింది. నేను ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండే మనిషిని. గతంలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచుగా, వారి ఇంటి మనిషిగా, వారు పిలిస్తే అందుబాటులో, సామాన్యులకు అందుబాటులో ఉంటారు మా vanga geetha గారు. పిలిస్తే పలుకుతారు మా vanga geetha గారు. ఏ పని చెప్పినా మాకు చేస్తారు vanga geetha గారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా 10 ఇళ్ళు తిరిగితే 3-4 ఇళ్ళు మాకు ఆపరేషన్ చేయించారు. అవకాశం కావాలన్నా మీరు వచ్చారని చెప్పి చెప్తుంటే మాకు చాలా ధైర్యంగా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చేసిన సేవను గుర్తించారు ప్రజలు, చెప్తున్నారు బహిరంగంగా అనేది మాకు సంతోషంగా ఉంది. కాబట్టి మేము ఓటర్ మహాశయులు అందరికీ కోరుతున్నాం, మంచి చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, ప్రజలకి సేవ చేసే వాళ్ళు మేము. ఈ ఇండస్ట్రీస్ పరంగా, ఉద్యోగాల పరంగా అన్నింట్లో కూడా సునీల్ గారు చాలా పట్టుదలతో ఒక మంచి ప్లాన్ తో ఉన్నారు. ఇక్కడుండే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలనేది వారి ఆలోచన. కాబట్టి ఇండస్ట్రీల పరంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలని వారి ఆలోచన. కాబట్టి మా అందరి కాంబినేషన్ తో ప్రజలకి మంచి మేలు జరుగుతుంది. కాబట్టి మేము ఓటర్ మహాశయులు అందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను, మీరందరూ మీకు అమూల్యమైన రేపు 13వ తేదీ మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా తప్పనిసరిగా మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించాలని, జగన్ గారి ప్రభుత్వాన్ని మళ్లీ తీసుకురావాలని కోరి ప్రార్థిస్తున్నాం.